Hello friends, 27th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అక్కడ కబడ్డీ అయిపోయిన తర్వాత ఆర్య, జెండే ఇద్దరు బయట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రవి పక్కనే నిలబడి ఆలోచిస్తూ నిలబడి ఉంటాడు. అప్పుడు జెండేతో ఆర్య ఇలా అంటాడు, నా టార్గెట్ రవిని మన సైడు మంచివాడిలాగా మన సైడు మార్చుకోవటం. ఆ తర్వాత ఇక రవి అక్కడ ఆడినప్పుడు వాళ్ళు మనల్ని అటాక్ చేశారు, అలాగే రవిని కూడా అటాక్ చేశారు. రవిని అటాక్ చేయటం వల్ల ఏం జరిగింది అంటే రవికి వాళ్ళు ఫేవర్గా, రవి వాళ్ళకి ఫేవర్గా ఉన్నాడు. అయినా సరే రవి మీద అటాక్ చేసేసరికి రవికి వాళ్ళ మీద చెడు అభిప్రాయం కలిగిపోతుంది. ఎందుకంటే నేను మీకు ఫేవర్గా ఉన్నా సరే నన్ను ఇలా చేశారు అని మనసులో భావం కలిగిపోయింది కదా రవికి అని అంటూ ఆర్య జెండతో చెప్తూ ఉంటే రవి కూడా అదే విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు ఆర్య జెండేతో, అయితే ఫేవర్గా మారిపోయినప్పుడు ఏమవుతుందంటే నేను వీళ్ళ కోసం ఇంత చేశానా అని బాధ కలుగుతుంది. వాళ్ళ కోసం చేసినా సరే రవికి గాయపరిచారు కాబట్టి రవి వాళ్ళ నుంచి మన సైడ్ వచ్చేస్తాడు అని ఆర్య చెప్తూ ఉంటాడు. ఆ రవి అలాగే ఆలోచించి బాధగా వెళ్ళిపోతాడు. ఇంకా గదిలోకి వెళ్ళినప్పుడు అక్కి రవికి ఫేస్కి అంతా ఆయింట్మెంట్ పెడుతూ ఉంటుంది. అప్పుడు రవితో, నువ్వు నా భర్తవి, నీకు నేను సేవలు చేసుకోవటం నా బాధ్యత అని అంటూ అక్కి రవికి సేవలు చేస్తూ ఇంకా ఆయింట్మెంట్ పెడుతూ అలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే రవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మాయ వాళ్ళ తరఫు నుంచి రవి ఇటు పక్కన మారిపోయినట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.